ఆంధ్ర రాష్ట్రంలో పట్టు కోసం నడుం బిగిస్తున్న బీజేపీ అధినాయకత్వం. నూతన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ పార్టీ బలోపేతానికి అధిష్టానం నిర్దేశించగా, కమలనాథులను అందరినీ కూడగట్టేందుకు వ్యూహంగా ముందుకు అడుగులు వేస్తూ రాష్ట్ర బీజేపీ అధ్యక్షునిగా ఎన్నికై ఈ నెల 27వ తేదీన జిల్లాల పర్యటనలో భాగంగా ముందుగా ఆ దేవదేవుని తొలి గడప వైఎస్సార్ కడప జిల్లా కడపకు విచ్చేయుచున్న ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి స్వాగతం సుస్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమల దళపతి శ్రీ పివిఎన్ మాధవ్ గారికి స్వాగతం పలుకుతూ జిల్లా వ్యాప్తంగా బీజేపీ నాయకులు శ్రేణులు కడపకు తరలి రావాలని ఆకాంక్షిస్తూ సభను జయప్రదం చేయాలని కోరుకుంటూ బీజేపీ సీనియర్ నాయకులు శ్రీ G Srinivasulu, social media Rayalaseema zone incharge G Krishna, social media Kadapa జిల్లా ఇన్ఛార్జి రెడ్డి సురేష్, బీజేపీ నాయకులు శరత్ బాబు, సుబ్బయ్య, శోభాభాయ్, శేఖర్, రమేష్, నాగేంద్ర, సురేంద్ర, నరసింహులు.